హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. టాలీవుడ్ స్టార్ హీరో నితిన్ తమ్ముడు సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. మొన్ననే రిలీజ్ అయింది. దర్శకుడు వేణు శ్రీరామ్ ఎమోషనల్ యాక్షన్ డ్రామాగా ఈ సినిమాను తెరకెక్కించారు. ఇది జూలై 4న, 2 డేస్ అయింది అంతే, థియేటర్లో రిలీజ్ అయింది. ఈ సినిమా ప్రేక్షకుల నుంచి మిశ్రమ స్పందన అందుకుంది. సో తాజాగా ఈ సినిమా ott రిలీజ్పై కథనాలు వస్తున్నాయి. అతి త్వరలోనే నితిన్ తమ్ముడు ఓటీటీలో సందడి చేయనుందని సమాచారం అందుతుంది. శుక్రవారం థియేటర్స్లో విడుదలైన సినిమా దేశవ్యాప్తంగా 2 కోట్ల నెట్ కలెక్షన్ సాధించినట్టు ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇక సినిమా రిలీజ్ అయిన రెండో రోజే ott డీటెయిల్స్ బయటకు వచ్చినట్లు సమాచారం. ఈ సినిమాను ఏదైతే ఉందో ప్రముఖ ott ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్ కొనుగోలు చేసిందట. డీసెంట్ ధరకు ఈ సినిమా డిజిటల్ రైట్స్ అమ్ముడైనట్లు తెలుస్తూ ఉంది. సో మరి అంత త్వరగా ఇక అదే నెల చివరి వారంలో తమ్ముడి సినిమాను ఓటీటీలో స్ట్రీమింగ్కు అందుబాటులోకి తీసుకురానున్నట్లు సమాచారం. అంటే ఈ నెల చివరిలోనే వస్తుందట. సో మరి ఎందుకో బిగ్ స్క్రీన్పై మిశ్రమ స్పందన అందుకున్న ఈ సినిమాను వీలైనంత త్వరగా ఓటీటీలోకి తీసుకువస్తే ఫ్యామిలీ ఆడియన్స్కు చేరవచ్చని మేకర్స్ భావిస్తున్నారట. అలాగే ఇలాంటి ఎమోషనల్ డ్రామా ఓటీటీలో పక్కా మంచి రెస్పాన్స్ దక్కించుకుంటుందన్న నమ్మకంతో ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఏ సినిమా అయినా థియేటర్లలో రిలీజ్ అయిన 6 నుంచి 8 వారాల పైనే ఓటీటీలో విడుదల చేసేందుకు ఒప్పందం కుదుర్చుకుంటారు. కానీ నితిన్ తమ్ముడు సినిమా విషయంలో మాత్రం ఇది కాస్త భిన్నంగా ఉన్నట్లు అనిపిస్తుంది. సినిమా విడుదలైన ఇదే నెల ఆఖరి వారంలో ఓటీటీలో విడుదల చేసేందుకు టీం సన్నాహాలు చేస్తున్నట్లు సమాచారం. మరి అది ఎంతవరకు నిజమన్నది తెలీదు, చూడాలి. మరి ott విషయంలో మేకర్స్ సుదిన్నం ఎలా ఉంటుంది, మన వార్తలు అయితే వస్తున్నాయి. కానీ కాగా సినిమా విషయానికి వస్తే ఇందులో నితిన్తో పాటు ఇందులో సప్తమి గౌడ, లయ, వర్ష బొల్లమ్మ, సౌరభ్ సచిదేవ్, స్వాసిక, హరితేజ తదితరులు కీలక పాత్రలు పోషించారు. బి అజనీష్ లోకనాథ్ సంగీతం అందించారు. కేవి గుహన్, సమీర్ రెడ్డి, సేతు వీళ్ళు సినిమాటోగ్రఫీ బాధ్యతలు చూడగా శ్రీ వెంకటేశ్వర ఫిలిమ్స్ బ్యానర్స్పై దిల్ రాజు సిరీస్ సో సంయుక్తంగా దీన్ని నిర్మించడం జరిగింది. అయితే సో జై అందులో నితిన్ పేరు. ఆర్చరీలో దేశం తరఫున ఆడి ఎన్నో మోడల్స్, ఆర్చరీ అంటే అదేనండి బాణం, ఇది ఎన్నో మోడల్స్ సాధిస్తాడు. ఈ క్రమంలో మరొక లక్ష్యంపై గురిపెట్టి దాని మీద ఏకాగ్రత ఉండదు. ఆయన మనసులో ఏవో పాత జ్ఞాపకాలు గుర్తొస్తుంటాయి. అక్క స్నేహలత అంటే లయతో ముడిపడిన జ్ఞాపకాలే అవి. కొద్ది రోజులు పోయిన తర్వాత అర్థమవుతుంది ఆయనకు. జై చిన్నప్పుడు జరిగిన కొన్ని సంఘటనల కారణంగా స్నేహలత కుటుంబానికి దూరం అవుతుంది. తను ఇంకెప్పుడు పుట్టింటి గడప తొక్కనని శపథం చేసి వెళ్ళిపోతుంది. ఆ మాట ప్రకారమే తండ్రి చనిపోయినప్పటికీ ఇంటి వైపు తిరిగి కూడా చూడలేదు. అక్క విషయంలో చేసిన ఒక చిన్న తప్పు జైనిని తరచు వెంటాడుతూనే ఉంటుంది. జరిగిన తప్పు గురించి చెప్పి మళ్ళీ అక్కకు దగ్గరవ్వాలని తన ఫ్రెండ్ చిత్రతో కలిసి అక్కని కలిసేందుకు వెళ్తాడు. అక్కడికి వెళ్ళాక ఆమె తన కుటుంబంతో కలిసి అంబరగుడుగు ఫారెస్ట్లో జరిగే అమ్మవారి జాతరకు వెళ్ళినట్టు జైకి తెలుస్తుంది. వాళ్ళ అక్క తన పేరును ఝాన్సీగా మార్చుకున్నట్టు తెలుసుకుంటాడు. దీంతో తన సోదరుని కలిసేందుకు జై అక్కడికి వెళ్లేందుకు సిద్ధమవుతాడు. మరోవైపు ఝాన్సీ ఆమె కుటుంబాన్ని అజర్వాల్ ముఠా లక్ష్యంగా చేసుకుంటుంది. మరి జై తన అక్కను కలుస్తాడా? అజర్వాల్ ముఠా నుంచి ఝాన్సీ ఆమె కుటుంబం ఎలా బయటపడింది? ఇవన్నీ సినిమాలో వెళ్ళి చూడాలి. సో దయచేసి పైరసీని మాత్రం చూడకండి మిత్రులారా. So thank you so much మిత్రులారా. Thank you.